సిల్వర్ స్క్రీన్ మీద ఫుల్ ఫామ్లో లేకపోయినా సోషల్ మీడియాలో మాత్రం ఓ రేంజ్లో రచ్చ చేస్తున్నారు Bollywood star kid Janhvi Kapoor. హీరోయిన్గా Glamour ఇమేజ్ అందుకోవటంలో తడబడుతున్న ఈ భామ సోషల్ మీడియాలో మాత్రం అంతకు మించి అన్న రేంజ్లో దూసుకుపోతున్నారు. అతిలోక సుందరి వారసురాలిగా సిల్వర్ స్క్రీన్ ఎంట్రీ ఇచ్చిన Janhvi Kapoor నటిగా ప్రూవ్ చేసుకున్న సిల్వర్ స్క్రీన్ మీద ఫుల్ ఫామ్లో లేకపోయినా సోషల్ మీడియాలో మాత్రం ఓ రేంజ్లో రచ్చ చేస్తున్నారు Bollywood star kid Janhvi Kapoor. హీరోయిన్గా Glamour ఇమేజ్ అందుకోవటంలో తడబడుతున్న ఈ భామ సోషల్ మీడియాలో మాత్రం అంతకు మించి అన్న రేంజ్లో దూసుకుపోతున్నారు. అతిలోక సుందరి వారసురాలిగా సిల్వర్ స్క్రీన్ ఎంట్రీ ఇచ్చిన Janhvi Kapoor నటిగా ప్రూవ్ చేసుకున్న స్టార్ లీగ్లోకి మాత్రం ఎంట్రీ ఇవ్వలేకపోతున్నారు. నార్త్లో Glamour హీరోయిన్గా ఛాన్స్లు రాకపోవటంతో ప్రజెంట్ సౌత్ మీద కాన్సంట్రేట్ చేశారు ఈ బ్యూటీ. సిల్వర్ స్క్రీన్ ఇమేజ్ ఎలా ఉన్నా సోషల్ మీడియాలో మాత్రం యమా యాక్టివ్గా ఉంటున్నారీ Star Kid. తన వేకేషన్ ఫోటోస్తో పాటు వరుస ఫోటోషూట్స్తో అభిమానులకు నిద్ర పట్టకుండా చేస్తున్నారు. రీసెంట్గా బ్లాక్ డ్రెస్లో జాన్వీ చేసిన Photoshoot ఇప్పుడు సోషల్ మీడియాలో టాప్లో ట్రెండ్ అవుతోంది. జాన్వీ ఈ రేంజ్లో గ్లామరస్ ఫోటోషూట్స్ చేయటం ఫస్ట్ టైమేం కాదు. గతంలోనూ I'm so hot అనే రేంజ్లో రచ్చ చేశారు జూనియర్ శ్రీదేవి. అయితే సోషల్ మీడియాలో ఏ రేంజ్లో హీట్ పెంచినా సిల్వర్ స్క్రీన్ మీద జాన్వీకి Glamour క్వీన్ అన్న ట్యాగ్ మాత్రం దక్కటం లేదు.